నాయన, స్తోత్రములు నాయన. United Pastors Fellowship silver jubilee జరుపుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సిల్వర్ జూబ్లీలో భాగంగా ఇప్పటికే ప్రభువా 23 ఐక్య ప్రస్తుతులను ఘనంగా మీరు జరిగింప చేసినందుకు మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభువా. అలాగనే ప్రభువా, స్వర సంస్తుతి అనే ప్రత్యేకమైన కార్యక్రమం ద్వారా నిన్ను పాటలతో స్తుతించడానికి, ఆరాధించడానికి, మహిమపరచడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆ కార్యక్రమం అంతటిని జయకరంగా మీరు జరిగింప చేసినందుకు మీకు వందనాలు, స్తోత్రములు తెలియజేస్తా ఉన్నా ప్రభువా. మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. అయా, ఫైనల్ ప్రోగ్రామ్ ప్రభువా, సెప్టెంబర్ 25న డేట్ మీరు అనుకూలపరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రములు తెలియజేస్తా ఉన్నాను ప్రభువా. మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన.
ఇచ్చినటువంటి దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.
మీరు ఉన్నారు ప్రభా, నీకు స్తోత్రం. కార్యక్రమాన్ని నడిపించు వారికి సమయోచితమైన నడిపింపును దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేయమన్న అంశం ఉంది ప్రభా. అయ్యా, ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా ముందు ఉంచాం తండ్రి. ఇది మా కొరకు ఒక యుద్ధమే నాయన. దీంట్లో మాకు జయం అనుగ్రహించే దేవుడు ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరిని ప్రభా మీ ఆత్మ ద్వారా నడిపించండి ప్రభా. మీ నడిపింపు లేకపోతే ప్రభా మేము ఎటువంటి కార్యక్రమాలు చేయలేము తండ్రి. నీకు స్తోత్రం తండ్రి. శక్తి చేత బలము చేత కాదు కానీ ప్రభా, మీ ఆత్మ చేతనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగించమని సమయోచితమైన ప్రభా జ్ఞానం చేత మీ నడిపింపు చేత ప్రభా మీరు అనుగ్రహించని సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు మీరైనా ప్రభా, నిన్ను ప్రేమించు వారికి, అనగా నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు చేయడానికి.
ఆ రీతిగా కృప చూపించండి ప్రభువా, నీకు వందనాలు. అంత మాత్రమే కాదు, ఇన్విటేషన్స్, పాంప్లెట్స్, ఫ్లెక్స్లు, లెటరింగ్స్ అన్ని కూడా ప్రభువా చక్కగా నాయన చేయనట్లుగా ప్రభు సమకూర్చున్నట్లుగా నాయన మీరే నాయన మా తండ్రి.
మన తండ్రి దేవుని ప్రేమయు, కుమారుని యొక్క సత్య సమాధానమును, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, దీవెన, కృప, ఆశీర్వాదము, కాపుదల, సహాయం ప్రత్యేకంగా సెప్టెంబర్ 25వ తారీఖున జరగబోతున్నటువంటి United Pastor Fellowship Silver Jubilee కార్యక్రమం ఫైనల్ ఈవెంట్ నకును UPF సేవకులందరికీ ఇక్కడ చేరి వచ్చిన మనకందరికీ ప్రియులకు సదా కూడి నడిపించును గాక.